Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: బోయజుకు రూతు ద్వారా పుట్టిన కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి Saul, option C Paul, option D Obed. సరి అయిన జవాబు ఓబేదు. ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టెనని చెప్పి అతనికి ఓబేదను పేరు పెట్టిరి. అతడు దావీదునకు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. ఇది రూతు గ్రంథము నాల్గవ అధ్యాయము పదిహేడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదమూడవ వచనం. Have a nice day.